Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండలంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శిరీష, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భారతి, పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీ, వివిధ పార్టీల నాయకులు జాతీయ జెండాను ఎగురవేశారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు చిట్లూరి వీరభద్రరావు జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం ఏర్పాటు చేసిన వేడుకల్లో భాగంగా చిన్నారులు దేశభక్తి గీతలకు నృత్యం చేస్తూ వీక్షకులను అలరించారు. అలాగే నిమ్మలగూడెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తి గీతాన్ని ఆలపించారు. ఆటల పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ వేదికపై వివిధ వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యులు పోటు రాఘవరావు, శ్రీనివాస్, షఫీ, పంచాయతీ కార్యదర్శి లలిత కుమారి, విద్యా committee chairman Kumari Krishna, Gurajala Seethaiah, Ramaraju, Raju, Sujatha Nagar press club అధ్యక్షుడు ఏలూరి శ్రీను, గూని వీరభద్రారావు, బొడ్డు కేశవరావు, అంగన్వాడీ కార్యకర్తలు ప్రమీల, కవిత, పంచాయతీ సిబ్బంది రమేష్, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయురాలు వెంటనే పతాకావిష్కరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఇండిసిప్లిన్ సావధాన్ అంటే అటెన్షన్ దగ్గర ఎవరు విద్యార్థిని.
స్టార్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర బ్రిటిష్ వారి పరదాస్య శృంఖలాలను తెంచుకొని బానిస బ్రతుకు నుండి విమోచన పొంది స్వేచ్ఛా వాయువులను మనం పీలుస్తున్నామంటే ఆనాడు అంబేద్కర్ గారు, గాంధీ గారు, అదేవిధంగా నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, లోకమాన్య బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్ లాంటి ఎందరో మహనీయులు తమ జీవితాలను పణంగా పెట్టి లాఠీ దెబ్బలు తిని జైలులో మగ్గి ప్రాణాలను అర్పించి ఈ రోజున మనకి స్వాతంత్రాన్ని సంపాదించారు. మరి ఆ త్యాగదనుల త్యాగాలను స్ఫురణకు మనం తెచ్చుకుంటూ మనం కూడా మరి త్యాగాలతో ముందుకు సాగి మన దేశ సౌభాగ్యానికి మనందరం కూడా కృషి చేయాలి. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటినా కూడా ఇంకా పూర్తిగా పేదరికం మన భారతదేశంలో పోలేదు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు. చెత్తకుండీలోకి విసిరిన విస్తరి కోసం ఆశగా చూస్తున్నాడు ఒకడు, కోట్ల సంపాదన ధ్యేయమైన శ్వాసగా బ్రతుకుతున్నాడు మరొకడు. మరి ఎన్నికల వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ, పరిపాలనా వ్యవస్థలు కానీ ఇంకా సంస్కరించబడాలి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే తన త్యాగాలతో రాజ్యాంగాన్ని రచించి అందులో equality, fraternity, sovereignty, liberty, justice అనే వీటిని పొందుపరిచాడో, మరి అందరికీ సమానంగా సమానత్వం రావాలి, సమసమాజం రావాలి, సామాజిక న్యాయం జరగాలి. మరి అందరూ కూడా ఈ స్వాతంత్ర ఫలాలను సమానంగా స్వీకరించినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుందని సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరబాటోయి, కాంచవోయి నేటి దుస్థితి, ఎదిరించవోయి పరిస్థితి, కాంచవోయి నేటి దుస్థితి. ఆకాశం నంటుకునే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగమింకొక వైపు, అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు, అలుముకున్న ఈ దేశం ఎటు దిగజారు. స్వార్థమే అనర్థదాయకం, అది తెంచుకొనుట క్షేమదాయకం. పాడవోయి భారతీయుడా. మేరా భారత్ మహాన్. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర.
జై. జై.